అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఏంటండి చూస్తుంటే షాపింగ్ మాల్లా కనిపిస్తుంది, ఇందులో మీకు మంచి కానీ మాకేం మంచి అంటారా? ఒక ఇంపార్టెంట్ విషయం కూడా ఉందండి. ఇది మొన్న నాకు కాటన్ చీరలు అస్సలు లేవని చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాను. యాక్చువల్లీ ఏంటంటే ఇలా షాపింగ్ మాల్స్లో అసలు కొనడం మానేసి చాలా రోజులైంది. మొన్న దసరాకి ఒకసారి, సంక్రాంతికి ఒకసారి 2 ఫ్యాన్సీ చీరలు తీసుకున్నానని చెప్పాను కదా. అప్పుడు ఫ్యాన్సీ శారీస్లో బాగా రేంజ్ ఉంది. అలాగే ఉంటాయేమో అనుకుని వచ్చాను. ఉన్నాయి ఇక్కడ, కానీ అన్నీ ఓల్డ్ మోడల్ అనమాట. ఎప్పుడో పాత మోడల్సే ఉన్నాయి, పెద్దగా ఎక్కువ కూడా లేవు, ఓ మాదిరిగా ఉన్నాయన్నమాట. సరే వాళ్ళ చేత అన్నీ మీనా కాటన్ అని చెప్పి ఏవో డూప్లికేట్ చూపించారు. మీనా కాటన్ కూడా ఉన్నాయి, రెండే ఉన్నాయి. ముందు కనిపించిన నల్ల చీర అదే మీనా కాటన్లో, అది బ్లాక్ ఒకటి, మెరూన్ ఒకటి సేమ్ డిజైన్లో చూపించారనమాట. ఇంక పెద్ద నాకు నచ్చలేదు. సరే అంతసేపు తీయించాను కదా అని చెప్పి ఒక కౌంటర్ దగ్గర ఒకటి, ఒక కౌంటర్ దగ్గర ఒకటి తీసుకున్నానమాట. హనుమత్ సమేత సీతారామ లక్ష్మణులు ఎంత బాగున్నారో చూసారా? నేను ముందు చూడలేదు, తర్వాత ఇక్కడ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ దగ్గరికి వచ్చాక అప్పుడు చూసానమాట. ఇక్కడ ఏంటంటేనండి డైలీ వేర్ బ్యాంగిల్స్ కోసమని చూసానమాట. ఇక్కడ ఎక్కడా షాపుల్లో ఇక్కడ లోకల్గా బాగోలేవు. నేను గతంలో హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉండేది, ఇప్పుడు అది తీసారండి. 2 సార్లే ఆర్ఎస్ బ్రదర్స్ కానీ నేను బుక్ చేస్తే అది చూపించట్లేదు ఆటో, గుంటూరులో అది ఎక్కడో చూపిస్తుంది. తర్వాత ఇక్కడికి వచ్చాక చెన్నై షాపింగ్ మాల్కి వచ్చాక దసరాకు వచ్చినప్పుడు పక్కన చూస్తే అది లేదనమాట. ఏదో ఇంకా మంగళగౌరి ఏదో పెట్టారు. అప్పుడు అందులో తీసుకున్నాను 8 బ్యాంగిల్స్ 200 ఎంతో. నాకు అలాగే 3 ఇయర్స్ వచ్చాయి తెలుసా అవి. అలాంటి వాటి కోసం చూస్తున్నాను, అలాంటివి ఇక్కడ దొరికాయి అనమాట. అంతలా అంత కాదు కానీ చిన్న ఎనామిల్ పెయింట్ ఉంది, పెయింట్ లేకుండా ఉన్నవి కావాలంటే లేవన్నారు. సరే డైలీ వేర్కి మొత్తం అంత 159 160 ఎంతో అయ్యాయండి, గుర్తులేదు. ఇంకా ఉన్నాయి మోడల్స్ చాలా బాగున్నాయి, కానీ నా సైజు లేవన్నమాట. సరే డైలీ వేర్కే కదా అని, డైలీ యూస్కే కదా అని తీసుకొచ్చాను. ఇదిగో ఇవే గాజులు అనమాట. తర్వాత ఏంటంటే ఇంకా ఆరెంజ్ కలర్ చీర చూపిస్తున్నాను చూడండి. ఆ ఆరెంజ్ కలర్ చీర చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ముందు చాలా ఆలోచించాను, బ్లౌజ్ బాగా నలిగిపోయి ఉందన్నమాట. నాకేంటంటే ఏమైనా డ్యామేజ్ ఉన్న చీరలా అని డౌట్ వచ్చింది. కాదు మేడం అలాంటివి ఇక్కడ ఉండనే ఉండవు, డ్యామేజ్ ఉన్నవి అని అంది. ఆ అమ్మాయి వాళ్ళు అలాగే అంటారనుకోండి, మీరు ఏమైనా డ్యామేజ్ ఉన్నా సరే తీసుకొచ్చేయండి అంది. సరే ఇందులో ఇంకా డార్క్ పింక్ ఒకటి చూశానమాట సేమ్ డిజైన్లో, అందులో కూడా బ్లౌజ్ ఇలాగే ఉంది ఇంచుమించు. సరే అయితే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమో అనుకున్నాను, అంటే మడతలు మడతలుగా ఉందన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, అయినా సరే ఎందుకో ఆరెంజ్ బాగా నచ్చి అది తీసుకున్నాను. కాకపోతే బ్లౌజ్ చిన్నదిగా అనిపిస్తుంది, చూడాలి మరి. తర్వాత ఏంటంటే ఇంకో పింక్ కలర్ కాటన్ శారీ. అదేంటంటే ఇది అసలైన గులాబీ రంగు అండి, అసలైన పింక్ అనమాట ఇది. ఇప్పుడు ఈ మధ్య ఎక్కడ చూసినా సరే పీచిష్ పింక్ ఒకటి, లైట్ పింక్ ఒకటి కనిపిస్తున్నాయి. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మేము స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ క్వార్టర్స్లో ఉన్నప్పుడు సునీత్ గారని వాళ్ళది విజయవాడ దగ్గర అనమాట, గుంటూరు. విజయవాడలో ఎవరో ప్లెయిన్ శారీస్ మీద ఇలా ప్రింట్స్ వేస్తున్నారని ఆవిడ అక్కడి నుంచి తెచ్చుకునేవారు. గ్రే కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. అప్పట్లోనే కొంచెం కాస్ట్ ఎక్కువే, చెప్పాలంటే నా బడ్జెట్కి కాస్ట్ ఎక్కువే. ఈ కలర్ మీద బాగా ఇష్టం ఉండేదన్నమాట. తర్వాత ఇది కొనుక్కున్నానో లేదో కూడా గుర్తులేదు, కానీ మొన్న మాత్రం తీసుకున్నాను అనమాట. ఇదిగో మా అబ్బాయి ఊరికి వెళ్తున్నాడు. ఆల్రెడీ ఒకడు వెళ్ళాడు. ఇది ఎప్పుడు 2 రోజుల క్రితం అనుకోండి. ఏంటంటే ఫంక్షన్కి వెళ్ళారనమాట.
తలుపు ఎందుకు వేసాడు, నేను వేసుకోలేను. మంచి నోరి జాగ్రత్త, క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
మరి ఫంక్షన్కి మీరు వెళ్ళలేదేమి అనుకుంటారేమో, ఎందుకంటే సాధారణంగా ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడనని చెప్పాను కదా. అసలు ఇది నేను ఖచ్చితంగా వెళ్ళి తీరవలసిన ఫంక్షన్ అండి. మా అక్క కొడుకు పెళ్ళయిందనమాట. కానీ ఏంటంటే నాకు హెల్త్ అంతగా సపోర్ట్ చేయలేదు, అందుకని ఇంకా నాకు పెద్దగా వెళ్ళాలనిపించలేదు.
నా వల్ల ఎవరు ఇబ్బందులు పడకూడదని వెళ్ళలేదన్నమాట.
కొంచెం వ్యాలిడ్ రీజన్సే ఉన్నాయనుకోండి. అయితే ఏంటంటే వాళ్ళు వెళ్ళాక ఇంకా ఈ ఫ్రిడ్జ్లో మిగిలినవన్నీ ఖాళీ చేయడం నా పని అనమాట. ఎప్పుడూ అంటూ ఉంటాను కదా, లెఫ్ట్ ఓవర్స్ ఖాళీ చేయడం అంత టాస్క్ ఇంకోటి లేదు ఆడవాళ్ళకని. అసలు అవన్నీనండి పక్కన పెడదాం, కానీ కొంచెం బాధ కలిగించే విషయం ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఏంటంటే మనం ఆడవాళ్ళం ఎంతైనా పనిచేస్తాం, ఏమైనా చేస్తాము. మన ఖర్చు కంటే కూడా మన శరీర శ్రమని పక్కనే పెడతాం. డబ్బు మిగులుతుందని మనం ఎక్కువ కష్టపడుతూ ఉంటాం. అలాగ మనం నిర్లక్ష్యం చేసేది ముందుగా మన ఆరోగ్యాన్ని. సాధారణంగా ఒక వయసు వచ్చాక లేదైనా ఏదైనా అనుమానం ఉన్నా సరే మనకు ఖచ్చితంగా కొన్ని టెస్టులు చేయించుకోమని చెప్తూ ఉంటారు. క్యాన్సర్కి సంబంధించి పాప్స్మీరు, మమోగ్రఫీ ఇలాంటివన్నీ కూడా. అంతేకాదు మన శరీరాన్ని ఎప్పుడూ చెక్ చేసుకుంటూ కూడా ఉండాలని చెప్తూ ఉంటారు డాక్టర్స్, ఎక్స్పర్ట్స్. కానీ మనం అన్నీ పక్కన పెట్టేస్తామండి. ఆ టైంకి ఆ పని అవ్వాలి, ఈ టైంకి డబ్బు సేవ్ చేయాలని ఆలోచిస్తాం. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే సుమారు 6 నెలల కిందట మాకు తెలిసింది. విజయనగరంలో ఉండేవాళ్ళు, నాకంటే పెద్దదే అనమాట ఆవిడ. అలాగే ఎలాగో తెలిసింది మొత్తానికి తనకి క్యాన్సర్ అని. నేనంటే చాలా అభిమానంగా ఉండేదిలేండి, మా ఇంటి పక్కన ఉండేవారు.
ఆవిడకి cancer అని తెలిసింది. అలాగే ఆవిడ ఫోటోలు కూడా చూశాననమాట. ఎంత అందంగా ఉండేదో రాజులు వాళ్ళు. తర్వాత అప్పుడు ఇప్పుడు ఫోటోని చూస్తే చాలా బాధ అనిపించింది నాకు. ఏంటి అసలు దీనికి కనుక్కోలేమా, దీనికి నివారణ లేదా అని. ఎందుకంటే తెలిసాక kemo చేయించకుండా ఉండలేరు కదా. kemo చేస్తే మనుషులు ఎలా అయిపోతారన్న తెలిసింది. అంతేకాదు రీసెంట్గా కూడా ఇంకో సంగతి తెలిసిందండి. అది కూడా చాలా బాధగా ఉంది నాకు ఒక 2-3 రోజులే మనసులో ఇలాగే అనమాట. ఈ క్యాన్సర్కి వయసుతో సంబంధం లేదండి, చిన్నపిల్లలకు కూడా వస్తుంది. ఒక పెద్దవాళ్ళకి వస్తే ట్రీట్మెంట్ చేయించుకుంటే ఇది ఎందుకు అన్నది తెలుస్తుంది. మనం దీనికోసం ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం అని తెలుస్తుంది. చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది పాపం, తెలియదు కదా అసలు. వాళ్ళకి ట్రీట్మెంట్ అంటే ఏంటో తెలీదు. మనం ఏదో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం అని వాళ్ళకి అనిపిస్తుంది. అలాగని తల్లిదండ్రులు ట్రీట్మెంట్ చేయించకుండా ఎలా ఉంటారు వాళ్ళు ఎంత బాధపడినా. అలాగే ముసలి వాళ్ళండి. ముఖ్యంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే మా నాన్నగారు cancer తోటే పోయారు. అలాగే మా మేనత్త గారి పెద్ద మేనత్త గారి పెద్ద అబ్బాయి, అంటే మా అక్క వాళ్ళ బావగారే అనుకోండి, 36 ఏళ్లకే ఆయన cancer తోటి వెళ్ళిపోయారు. చాలా పెద్ద దెబ్బ అనమాట అప్పట్లో అది. ఇంతగా వైద్యం అది లేనప్పుడు అప్పుడు ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు. తర్వాత మా నాన్నగారు ఆయన ఏది సపోర్ట్ చేయలేదు, తెలిసేసరికి థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. ఆయన థ్రోట్ క్యాన్సర్తో వెళ్ళిపోయారనమాట. అలాగే మా వారి మేనమామ గారు సింహాచలం కొండ మీద పురోహితులు గారు అని చెప్పాను కదా, ముందుగా వారి భార్య అనమాట. ఆవిడ లివర్ క్యాన్సర్తో వెళ్ళిపోయారు. చాలా ట్రీట్మెంట్లు చేయించారు, లక్షలు ఖర్చు పెట్టారు. తర్వాత వాళ్ళ అబ్బాయి అండి, అది మరీ ఘోరం, 35 కూడా నిండా లేవు వాడికి. ఆ అబ్బాయి 32, 33 ఏళ్ల వయసులో ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు cancer తోటి. తర్వాత మా చిన్నాన్నగారు, అదే కొండ మీద పనిచేసే పురోహితులు గారు, ఆయన వెళ్ళిపోయారు. అదేంటోనండి ముగ్గురు cancer తోటే వెళ్ళిపోయారు. చాలా పెద్ద కోలుకోలేని దెబ్బ అనమాట ఆ కుటుంబాల్లో అది. అదే ఇది తెలుసుకునే వీలుంటే బాగుంటుంది కదా ముందుగానే, మరీ అడ్వాన్స్డ్ అయిపోకుండా. అప్పుడు ట్రీట్మెంట్ కూడా బాడీ బాగా సపోర్ట్ చేస్తుంది. ముఖ్యంగా డబ్బు ఉండి ఆ మాత్రం ఎఫర్ట్ చేయగలిసిన వాళ్ళకైతే పర్వాలేదండి. డబ్బు లేని వాళ్ళకైతే మాత్రం చెప్పలేం వాళ్ళ పరిస్థితి. వాళ్ళ బాధ ఇంట్లో వాళ్ళు చూడలేరు, చేయించలేరు. ఇలాంటి కేసు కూడా మా వాళ్ళలో ఒకటి జరిగింది. బాగా పెద్దవాడు అనమాట. ఇంచుమించు 80 సంవత్సరాల వయసులో, 75, 80 సంవత్సరాల వయసులో తెలిసింది cancer ఉందని. అప్పుడు ఇంకేం చేస్తారండి ఎవరైనా. అదీ కాక డబ్బు లేని పరిస్థితి అనమాట.
హలో. సార్.
ఇంకా ఈరోజు ఉదయం పిల్లలిద్దరూ విజయనగరం నుంచి తిరిగి వచ్చేసారు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.